Hi hello అందరికి నమస్తే, welcome to our channel. నా పేరు ravinder. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వివాదం ఎందుకు జరుగుతుందో అందరికీ తెలిసిందే. సో ఈ జనసేన పార్టీలో కానీ మెగా ఫ్యాన్స్ కానీ వీళ్ళందరి మెంటాలిటీ ఏ రకంగా ఉంటుందంటే, వాళ్ళకి నచ్చినటువంటి ఒక వ్యక్తికి సంబంధించి వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య కానీ, కొడుకు కానీ, తమ్ముడు కానీ, అన్న కానీ, అక్క కానీ, చెల్లి కానీ, తల్లి కానీ, తండ్రి కానీ ఎవరైనా ఆ బయటి వ్యక్తి గురించి పాజిటివ్గా మాట్లాడితే ఆ ఇంట్లో వాళ్ళను నీచాతి నీచంగా చూసేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే అదే కదా మనకు అర్థమయ్యేది. అల్లు అర్జున్ నంద్యాలకు వచ్చిన తర్వాత నాగబాబు ఏ రకంగా కామెంట్ పెట్టారో చూసాం మనం. మన ఈ మధ్య పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడారో మనం చూసాం. ఇప్పుడు వాళ్ళ పార్టీకి చెందినటువంటి జనసేన పార్టీకి చెందినటువంటి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అల్లు అర్జున్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ ఏమన్నా పుడింగా, అల్లు అర్జున్ పెద్ద హీరోని ఫీల్ అవుతున్నాడు, మెగా ఫ్యాన్సే లేకపోతే, చిరంజీవి లేకపోతే అల్లు అర్జున్ ఉండేవాడా, ఆయన వస్తే ఏంది రాకుంటే ఏంది అని చెప్పి ఫీల్ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన పుడింగి కాదు, ఆయన వస్తే మీకు లాభం లేదు, రాకుండా మీకు లాభం లేదు. మళ్ళీ అలాంటప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడడం ఎందుకు, ఇంత పెద్ద ఎత్తున చర్చ జరపడం ఎందుకు, ఆయనకు సంబంధించి మీ సోషల్ మీడియా వేదికగా బూతులు తిడుతూ పోస్టులు పెట్టడం ఎందుకు, రాష్ట్రంలో వేరే సమస్యలు ఏం లేనట్టు. చిరంజీవి లేకపోతే అసలు అల్లు అర్జునే లేడు, అల్లు అర్జున్కి సపరేట్ ఫ్యాన్స్ ఎక్కడున్నారని చెప్పి అంటున్నారు. ఒకసారి వెనక్కి చూస్తే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చిరంజీవి గారు లేకముందే alluramalingiah గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. అప్పటికి తనకంటూ ఒక క్రేజ్ ఉంది, ఒక విలువ ఉంది ఇండస్ట్రీలో. వాళ్ళ కుమారుడు allu aravind Geetha arts బ్యానర్లో సినిమాలు నిర్మించారు, సక్సెస్ఫుల్ నిర్మాతగా కూడా ఆయన ఉన్నారు. అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంది వాళ్ళకి. alluramalingiah గారు కూడా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా తనకంటూ ఒక సొంత బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసుకోగలిగారు. ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోగలిగారు alluramalingiah గారు. సో ఈ క్రమంలో చిరంజీవి గారు కూడా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కష్టపడి సినిమాలో రాణించారు. ఆ క్రమంలోనే తన కూతురునిచ్చి పెళ్లి చేశారు alluramalingiah గారు. మరి చిరంజీవి కూడా హీరోగా రాణిస్తున్నటువంటి క్రమంలో ఒకానొక స్టేజ్లో చిరంజీవి మార్కెట్ పడిపోయినటువంటి పరిస్థితుల్లో, మరి ఎవరు కూడా సినిమాలు నిర్మించినటువంటి పరిస్థితుల్లో, మరి గీతా ఆర్ట్స్ బ్యానర్లో మరి చిరంజీవిని హీరోగా పెట్టి సినిమాలు తీశారు, సక్సెస్ అయ్యారు వాళ్ళు. అంటే గీతా ఆర్ట్స్ వాళ్ళు చిరంజీవికి సపోర్ట్ చేయడం వల్ల మళ్ళీ మార్కెట్లో నిలబడగలిగారు. చిరంజీవి గారు కూడా ఆ నటనను రక్తి కట్టించి ప్రేక్షకులను ఆకట్టుకోవడం వల్ల, ఆ పాత్రకు ప్రాణం పోయడం వల్ల సినిమా సక్సెస్ అయ్యి మంచి కథలను ఎంచుకోవడం, ఈ రకంగా మంచి కథలతో మంచి సినిమాలు తీసి ఆయన కూడా మార్కెట్లో నిలబడగలిగారు. సో ఆ విశ్వాసంతోనే చిరంజీవి గారు అల్లు అర్జున్కి సపోర్ట్ చేసి ఉండొచ్చు మొదటి సినిమా కాబట్టి, గంగోత్రి సినిమాకి సంబంధించి కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో సినిమా మొదటి సినిమా కాబట్టి సక్సెస్ అయింది, ఆడింది. ఆర్య సినిమా చిరంజీవి చెబితేనే ఆడే పరిస్థితి ఉండేనా? ఆర్య సినిమాల కథలో దమ్ము లేదా? సినిమాలో కొత్తదనం లేదా?
ఆ సినిమాలో దమ్ముంది కదా, అందుకే కదా సినిమా ఆడింది. మరి మెగా ఫ్యాన్స్ చూస్తేనే సినిమా హిట్ అవుతుంది అనుకుంటే ఆర్య టూ ఎందుకు ఫెయిల్ అయింది? బద్రీనాథ్ ఎందుకు ఫెయిల్ అయింది? మరి నా పేరు సూర్య అనే సినిమా కూడా దారుణమైనటువంటి ఫ్లాప్ అయింది, అది ఎందుకు ఫెయిల్ అయింది? అల్లు అర్జున్ హీరోగా వచ్చిన సినిమాలు ఇవి. మరి మెగా ఫ్యాన్స్ తలుచుకుంటే అవన్నీ హిట్ చేయాలి కదా. మరి అదేవిధంగా మొన్న చిరంజీవి గారు నటించినటువంటి భోలా శంకర్ అతి దారుణమైనటువంటి ఫ్లాప్ అయింది. మరి ఆచార్య సినిమా ఎందుకు దారుణమైనటువంటి ఫ్లాప్ అయింది? మరి రామ్ చరణ్ ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, మరి వాళ్ళందరూ ఉన్నప్పుడు ఆ సినిమా సక్సెస్ అవ్వాలి కదా మెగా ఫ్యాన్స్ తలుచుకుంటే, ఎందుకని ఫ్లాప్ అయింది? మరి మెగా పవర్ ఎక్కడికి పోయింది అప్పుడు? ఆ సినిమాలు ఎందుకు ఆడలేదు? అదే మరి పవన్ కళ్యాణ్ ఖుషి సినిమా తర్వాత వరుసగా ఫ్లాప్ సినిమాలే కదా. మరి మెగా ఫ్యాన్స్ పవన్ ఫ్యాన్స్ తలుచుకుంటే సినిమా సక్సెస్ అవ్వాలి కదా, మరి ఎందుకని వరుసగా ఫ్లాప్లు వచ్చినాయి? ఆ సినిమాలన్నీ పోని జానీ సినిమా పవన్ కళ్యాణ్ దర్శకత్వం వహించినటువంటి సినిమా, మరి ఆ సినిమా ఎందుకు సక్సెస్ కాలేదు? అరే మా దేవుడు, మా అభిమాన హీరో దర్శకత్వం వహించి హీరోగా నటించిన సినిమా, మరి సినిమా చూద్దాం మేము సక్సెస్ చేద్దామని చెప్పి ఎందుకని మీరు సక్సెస్ చేయలేకపోయారు ఆ సినిమాని? అంటే సక్సెస్ అనేది ఫెయిల్యూర్ అనేది మీ చేతుల్లో ఉండదు. ఆ సినిమాలో దమ్ముంటే మీరు ఎంతమంది ఎంత బ్యాడ్ పబ్లిసిటీ చేసినా ఆ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సినిమాల దమ్ము లేకపోతే మెగా ఫ్యాన్స్ కాదు కదా, ఎవరు దిగొచ్చినా కూడా ఆ సినిమా సక్సెస్ కాదు. మీరే పెద్ద పుడింగులు అనుకుంటే పొరపాటు. ఇండస్ట్రీలో ఆ రోజు సినిమా సక్సెస్ అయ్యి ఆ నిర్మాతకు నాలుగు డబ్బులు మిగిలితే సినిమా కార్మికులు బాగుపడ్డ రోజు ఆ కారణమైనటువంటి వ్యక్తి, ఆ హీరో ఎవరైతే ఉంటారో సక్సెస్ అయినటువంటి హీరో, ఆ రోజుకి అతనే హీరో. ఎంత పెద్ద హీరో నటించినా ఆ సినిమా ఫ్లాప్ అయి నిర్మాతకు నష్టం చేకూరితే ఆ హీరో జీరో. అంతే తప్ప మా మేము తలుచుకుంటే సినిమా ఫ్లాప్ అవుతుంది, మేము తలుచుకుంటే సినిమా హిట్ అవుతుంది అనుకుంటే పొరపాటు. మీ ఇప్పుడు చిరంజీవి లేకపోతే అల్లు అర్జున్ లేడని అనుకోవడమే పొరపాటు. అల్లు అర్జున్ కూడా కష్టపడ్డాడు, మొదటి సినిమాకి పనిచేసిందేమో, తర్వాత తన స్టామినా ఏదో చూపించుకున్నాడు కదా, కథ సెలెక్షన్ మంచిగా చేసుకోవడం, ఆ పాత్రలో లీనమైపోయి నటించడం, మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం, అలా రక్తి కట్టించారు కాబట్టి వాళ్ళు కూడా ఇండస్ట్రీలో నిలబడగలిగారు. ఈరోజు జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకోగలిగాడు అల్లు అర్జున్. ఇప్పుడు pushpa టూని మేము ఆపుతాం, దాన్ని ఫ్లాప్ చేస్తామంటే మీ చేతిలో ఉందా? మీరు ఆపగలరా? సినిమా సినిమాలో దమ్ముంటే మీరు ఆపగలరా? ఆపలేరు. మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒక వ్యక్తి చెప్తే సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో, లేకుంటే ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో అనే దానికి సంబంధించి ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ ఉంది. నందమూరి ఫ్యామిలీలో తారకరత్న గారు, ఆయన ఇప్పుడు మన మధ్యలో లేరు. తారకరత్న గారు హీరోగా ఇంట్రడక్షన్ అయినప్పుడు, హీరోగా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏడు సినిమాలు అనౌన్స్ చేశారు వాళ్ళు. ఏడు సినిమాలు ఒకటే రోజు, అది రికార్డు స్థాయిలో. కానీ ఆ తర్వాత ఎన్ని సినిమాలు వచ్చాయి మనం చూసాం. తారకరత్న గారు హీరోగా సక్సెస్ కాలేకపోయారు, అది కూడా మనం చూసాం. మరి అది నందమూరి తారక రామారావు గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో మరి ఎందుకని సక్సెస్ కాలేకపోయారు?
మరి నందమూరి బాలకృష్ణ చెప్తే సినిమా హిట్ అవ్వాలి కదా, ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా నేను. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి ఆయన ఇంట్రడక్షన్ కానీ దానికి సంబంధించి తారకరత్న గారికి జరిగినంత పెద్ద ఎత్తున జరగలేదు. నార్మల్గా సినిమా అనౌన్స్ చేయడం, సినిమాలు యాక్ట్ చేయడం, సినిమా రిలీజ్ కావడం అంతవరకే నడిచింది. కానీ ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఏ స్టేజ్లో ఉన్నారు? టాప్ హీరోలో ఒక్కడిగా ఉన్నాడు. మరి బాలకృష్ణ ఎక్కడైనా చెప్పాడా జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూడండి అని? జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన సినిమా బ్యాడ్ టాక్ వస్తే ఇక నేను మా మా ఫ్యామిలీ నుంచి వచ్చాడు కాబట్టి ఆ సినిమా మీరు చూడండి అని చెప్పి బాలకృష్ణ చెప్తే ఏమైనా ఆడిందా? ఒకరు చెప్తే ఆడదు. ఆ సినిమాని ప్రేక్షకులు ఆదరించాలి, దర్శకత్వం బాగుండాలి, నిర్మాణ విలువలు బాగుండాలి, సంగీతం బాగుండాలి, కథలో దమ్ముండాలి, అందులో ఉన్నటువంటి ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉండాలి. ఇవన్నీ సమిష్టి కృషి ఉంటే ఆ సినిమా సక్సెస్ అవుతుంది, ఆ నిర్మాతకు నాలుగు డబ్బులు వస్తాయి. అట్లా కష్టపడి ఒక కమిట్మెంట్తో పనిచేస్తారు కాబట్టి సక్సెస్ అయినటువంటి పరిస్థితులు మనం ఇండస్ట్రీలో మనం చూస్తున్నాం. అదేవిధంగా అల్లు అర్జున్ కూడా అదే రకంగా స్టార్టింగ్లో కొంత ప్రచారం చేసి ఉండొచ్చు, కొంత సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ తర్వాత తన సొంత ఇమేజ్తో తన నటనతో ఆకట్టుకొని తనకంటూ ఒక క్రేజ్ని సంపాదించుకోగలిగాడు అల్లు అర్జున్. మరి పవన్ కళ్యాణ్ కూడా అంతే కదా, ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినప్పుడు మరి సొంత అభిప్రాయాలు పెట్టుకొని మరి ఎవర మరి జనసేన పార్టీ పెడతా అని చెప్పి సపరేట్ పార్టీ పెట్టుకోవాలి. మరి అప్పుడెందుకు మీరు విభేదించలేదు? చిరంజీవి వల్లే నువ్వు హీరోగా ఎదిగావు, చిరంజీవి లేకుంటే నువ్వు ఎక్కడా, చిరంజీవిని కాదని నుంచి చిరంజీవి పార్టీ తీసేసినప్పుడు నువ్వు పార్టీ పెడతాను ఎట్లా పెడతావు నువ్వు అని చెప్పి ఎందుకు విభేదించలేదు అప్పుడు మీరు? చిరంజీవి కాంగ్రెస్కి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ఎంపీగా పనిచేసినటువంటి పరిస్థితి, మరి జనసేన పార్టీ మరి పవన్ కళ్యాణ్ పోయి కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా ఉన్నటువంటి టీడీపీ పార్టీకి సపోర్ట్ చేసినప్పుడు అట్లా ఎట్లా చేస్తావు అనాలి కదా మీరు. మరి ఆ మాట అన్నారు మీరు. అవతల వ్యక్తుల స్నేహితులకు సంబంధించి కానీ అవతల వ్యక్తుల ఫ్యామిలీకి సంబంధించి కానీ వాళ్ళు హ్యాపీగా ఉండకూడదు, వాళ్ళు సపోర్ట్ చేసుకోకూడదు, వాళ్ళు మంచిగా ఉండొద్దు. మీకు నచ్చలే మీకు నచ్చని వ్యక్తులతోటి మీకు నచ్చరు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళతో మంచిగా ఉండకూడదు. అది మీకు కావాల్సింది. మీరు ఇదే రకంగా కాంట్రవర్సీ చేసుకుంటే, ఇదే రకంగా అల్లు అర్జున్ని రెచ్చగొట్టుకుంటూ పోతే, పుష్ప సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా, పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అని చెప్పి, ఆ ఫైర్ ఎప్పుడు మండుతూనే ఉంటుంది. ఇది ఇప్పటికైనా మీరు గుర్తుపెట్టుకొని దాన్ని ఫుల్ స్టాప్ పెడితే సరిపోతుంది, లేకపోతే ఈ మంటను ఆపడం కష్టం.